హాయ్ అండి, welcome back to Sri anaghalaxmi dhattha sarees. This is Rajani Ramesh. ఈరోజు మనకు కొత్త స్టాక్ వచ్చిందండి. ఆ శారీస్ ఏంటో చూద్దాము. చాలా చాలా బ్యూటిఫుల్గా ఉన్నాయి శారీస్ అయితే. అంటే ఫ్యాన్సీ వేర్, పార్టీ వేర్, ఇంకా జరీ కూడా ఉందండి. అంటే త్రీ ఇన్ వన్ లా యూజ్ చేసుకోవచ్చు ఈ శారీస్ అయితే. ఓకేనా? ఇప్పుడు ఆ శారీస్ ఇది ఒకటి ఓపెన్ చేసి చూస్తాను, మిగతా అన్ని కలర్స్ చూపిస్తా అండి. చూసారా, ఆరెంజ్ అండ్ గ్రే అండి, చాలా బాగుంది. పీచ్ కలర్ చూసారా, ఆరెంజ్ రెడ్ ఆల్ మిక్స్, చాలా చాలా బాగున్నాయి బంచెస్ అయితే. దీని బ్లౌజ్ వచ్చేసి బ్లౌజ్ ఇట్లా బార్డర్ కలర్లోనే వచ్చిందండి. చూసారా, ఆరెంజ్ అండ్ పీచ్ కలర్, ఎంత బాగుందో కలర్ అయితే. జస్ట్ సిక్స్ డబల్ నైన్ అండి శారీ అయితే. Six double five double nine sorry five double nine అండి. ఇదైతే పళ్ళు చూసారా ఎంత బాగుందో పళ్ళు. కలర్ కాంబినేషన్ మాత్రం చాలా బాగుందండి శారీ అయితే. నేను వేర్ చేసినట్టే ఉంది same. Just five double nine అండి, ఫ్రీ షిప్పింగ్లో వస్తుంది ఆల్ ఇండియాలో ఎక్కడికైనా. Sri anaghalaxmi dhattha sarees Godavari కానీ. నంబర్ వచ్చేసి nine triple zero four one six two zero four నంబర్కి వాట్సాప్ చేయండి. ఇంకా ఇందులో కలర్స్ చూద్దాము. కలర్స్ కొంచెం కలర్ కాంబినేషన్ వచ్చేసి చాలా బాగున్నాయి, మల్టీ కలర్ కాంబినేషన్లో చూసారా. ఎల్లో అండ్ బ్రౌన్ కాంబినేషన్ అండి. జూమ్ బార్డర్ చూసారా ఎలా వచ్చిందో, మామిడి పిందెలు అంటారు కదా, చాలా చాలా షైనింగ్గా ఉందండి. ఎల్లో అండ్ రామా గ్రీన్ ఇంకా బ్రౌన్ బార్డర్ వచ్చిందండి, చాలా బాగుంది. ఓవరాల్గా చూసారంటే ఇలా ఉంటుంది పిక్లో చూపించినట్టు శారీ. దీని బ్లౌజ్ వచ్చి కూడా సేమ్ బ్రౌన్ కలర్ కాంబినేషన్లో, బార్డర్ కలర్ కాంబినేషన్లోనే బ్లౌజ్ వచ్చిందండి. ఇది వచ్చేసి బ్లూ అండి, blue and grey, green blue ఇంకా బ్రౌన్ ఆల్ కాంబినేషన్స్ వచ్చిందండి. ఇది కూడా బార్డర్ వచ్చేసి బ్లూ కలర్ అండి, చాలా బాగుంది శారీ మాత్రం.
బ్లౌజ్ వచ్చేసి బార్డర్ కలర్లోనే వస్తుందండి, సేమ్ యాజ్ it ఈస్గా ఇలానే. Just five double nine free shipping అండి. ఫ్యాన్సీ ఫ్యాన్సీ శారీ, చాలా చాలా బాగున్నాయి కలర్స్ అయితే. లావెండర్ ఇంకా ఆల్ మిక్స్ కలర్స్ అండి, చాలా బాగుంది. ఇది కూడా మల్టీ కలర్ కాంబినేషన్లో పింక్, మెరూన్, గ్రీన్, ఇంకా ఆరెంజ్, పర్పుల్ ఆల్ కాంబినేషన్స్ వచ్చాయి. కింద అయితే మ్యాంగో డిజైన్ వచ్చిందండి, ఇట్లా ఫ్లవర్స్ వచ్చి బూటాలో చాలా బ్యూటిఫుల్గా ఉంది. జస్ట్ ఫైవ్ డబల్ నైన్ అండి. కావాల్సిన వాళ్ళు స్క్రీన్ షాట్ తీసి మా నంబర్కి వాట్సాప్ చేయండి. ఇంకా ఇందులో కలర్స్ వచ్చేసి ఇదిగోండి, పర్పుల్ అండ్ గ్రే కాంబినేషన్లో వచ్చింది. ఇది కూడా అంతే అండి, అన్ని దాదాపు మిక్స్డ్ కలర్ కాంబినేషన్లోనే వచ్చాయి శారీస్. దేనికి దానికే హైలైట్గా ఉంది కలర్ కాంబినేషన్ వచ్చేసి. ఫైవ్ డబల్ నైన్ ఇంకా ఫ్రీ షిప్పింగ్లో వస్తుంది ఆల్ ఇండియాలో ఎక్కడికైనా. కావాల్సిన వాళ్ళు స్క్రీన్ షాట్ తీసి మా నంబర్కి వాట్సాప్ చేయండి. కేవలం ఫైవ్ డబల్ నైన్ మాత్రమే. ఇంకో ఫైనల్గా ఇంకో కలర్ వచ్చేసి ఇదండి, గ్రీన్. బార్డర్ కూడా గ్రీన్ వచ్చిందండి, పెసర గ్రీన్ అంటారు కదా, బార్డర్ వచ్చేసి పెసర పెసర గ్రీన్లో వచ్చింది. దేనికి దా దేనికి అదే హైలైట్గా ఉన్నాయండి శారీస్ అయితే, చాలా బాగున్నాయి. కావాల్సిన వాళ్ళు వెంటనే స్క్రీన్ షాట్ తీసి మా నంబర్కి వాట్సాప్ చేయండి. ఓకే, సిఓడి ఆప్షన్ లేదండి, క్యాష్ ఆన్ డెలివరీ లేదు, కేవలం ఆన్లైన్ పేమెంట్ అండి. కావాల్సిన వాళ్ళు స్క్రీన్ షాట్ తీసి మా నంబర్కి వాట్సాప్ చేయండి. Sri anaghalaxmi dhattha sarees, Godavarikhani. Okay, ఎలా ఉన్నాయో శారీస్ కామెంట్ చేయండి, ఇంకా బుక్ చేసుకోండి, స్టాక్ లిమిటెడ్గా ఉంది. ఓకేనా? జూమ్ తీసుకొచ్చి ఈ శారీ చాలా బాగున్నాయండి శారీస్ అయితే. కావాల్సిన వాళ్ళు వెంటనే బుక్ చేసుకోండి, లిమిటెడ్ స్టాక్. ఇంత బ్యూటిఫుల్ శారీస్ తక్కువ కాస్ట్లో ఎక్కువ లుక్ ఉన్నాయండి శారీస్ అయితే, చాలా చాలా బాగున్నాయి. Okay friends, thank you. Please share, subscribe my channel. Thank you అండి. Bye, I love you.